దసరాకి శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి చోట జరుపుకోవడం ఆనవాయితీ. అక్కడ మాత్రం అమ్మ కొలువైనట్లు, ఆ భవాని అమ్మ నెలవైనట్టు ఆ ప్రాంతభక్తులు ఆరాధిస్తుంటారు. గత పది సంవత్సరాలుగా జ్యోతుల సిద్ధు భవాని ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారిని పూజించి ఆ ప్రాంతవాసులు ధన్యులవుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస IT నగర్లో సిద్ధుభవాని పూజా కమిటీ ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పలాసలో జరుగుతున్న శరన్నవరాత్రి ఉత్సవాల్లో రోజు వేద పండితుల మంత్రోచ్చారణలతో నిర్వహించిన పూజలకు వందలాది మంది భక్తులు పాల్గొంటారు. రోజుకో ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ప్రతి సంవత్సరం ఆకర్షణీయమైన సెట్ వేసి ప్రత్యేకంగా నిలిచే ఈ మండపం ఈ ఏడాది స్వర్ణ దేవాలయంను తలపించే సెట్ వేశారు. విరాళాలు సేకరించకుండా ప్రతి ఏడాది జ్యోతుల సిద్ధు భవాని సొంతంగా లక్షలాది రూపాయలు వెచ్చించి దుర్గా ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం ఆయన భక్తికి తార్కాణం. అమ్మవారిని దర్శించుకోవడంతో పాటు ఈ సెట్ను చూసేందుకు ప్రత్యేకంగా భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. తొమ్మిది రాత్రులు జరిగే ఈ ఉత్సవాల్లో ప్రతిదినం ప్రత్యేకంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకుడు జ్యోతుల సిద్ధు భవాని తెలిపారు.